శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి 1 నుంచి 28 మధ్యలో జరిగే మాస ఫలితాలు తెలుసుకుందాం. మరి ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో ధనస్థానంలో ఒక అద్భుతమైనటువంటి భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడింది. ఇక్కడ బుధుడు ధనస్థానంలోకి రావడం వల్ల జాతకుడు వ్యక్తిగత ప్రయత్నం ద్వారా, తన వాక్చాతుర్యం, తెలివితేటల ద్వారా, కుటుంబ సభ్యుల సహకారంతో అటు కుటుంబ వ్యాపారాన్ని అభివృద్ధి పరచడం కానీ, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడం కానీ జరిగే అవకాశం ఉంది. ఇక భాగ్యాధిపతి అంటే ధనుసు రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే గ్రహం ధనస్థానంలోకి రావడం వల్ల చాలా వరకు ఇది ప్రభుత్వం ద్వారా మీకు ఫలితం అందే అవకాశం ఉంది. అంటే ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలించే అవకాశం ఉంది. తండ్రి లేదా గురువు సమానమైన వ్యక్తులు మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. వ్యక్తిగతంగా మీ హోదాని ఆదాయాన్ని పెంచే విధంగా ఈ భాగ్య రాజ్యాధిపతుల కలయిక ధనస్థానంలో ఏర్పడడం అన్నది చాలా కాలం తర్వాత అటు ఏదైనా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి, కుటుంబంలో జరగవలసినటువంటి శుభకార్యాలు జరుగుతాయి. అలాగే మీకు రావాల్సినటువంటి ఆస్తి కానీ, వివాహ విషయంలో ఉన్నటువంటి సమస్యలు కానీ ఈ సమయంలో మీకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఇక ఈ రెండు గ్రహాలు కూడా ఇంచుమించుగా మనకి ఈ ఫిబ్రవరి 12వ తారీఖున మూడవ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. ఇంకా తృతీయంలో మనకి కొద్ది రోజుల పాటే ఉన్నటువంటి శని భగవానుడు రవితో కలిసడం వల్ల, ఇంకటు భాగ్య రాజ్యాధిపతితో కలిసి ఉండడం వల్ల మీరు ఏదైనా కొత్త ఉద్యోగ ప్రయత్నం ఏమైనా చేస్తున్నా, లేదంటే ఏదైనా ఒక నామినేటెడ్ పోస్టుకు కానీ, వారసత్వంగా మీకు అటు ఎండోమెంట్స్లో కానీ ప్రభుత్వంలో కానీ మీ తండ్రి గారి పదవి కానీ మీ తాతగారి పదవి కానీ మీకు రావాల్సి ఉంటే అది ఈ సమయంలో ఇంచుమించుగా మనకి ఈ నెల ద్వితీయార్థంలో ఏదైనా ఒక ప్రోత్సాహమైనటువంటి పథకం కానీ పదవి కానీ మీకు లభించే అవకాశం ఉంది. అలాగే మీ నేమ్ అండ్ ఫేమ్ కూడా అనూహ్యంగా చాలా పేరు వస్తుంది, బాగా మీ యొక్క పలుకుబడి కూడా పెరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే మరి తొందరలో ఈ శని భగవానుడు ఈ మార్చి నెలాఖరికి 4వ స్థానంలో అర్ధాష్టమ శనికి వెళ్ళబోతుండగా మరి ఈ సమయంలో ఏర్పడినటువంటి అటు భాగ్య రాజ్యాధిపతులతో కలిసినటువంటి ఈ శని భగవానుడు 100% మీకు ఏదైనా ఒక కొత్త పదవిని, కొత్త మార్పుని, కొత్త అభివృద్ధిని ఈ సమయంలో మీకు ఈ నెలలో కలిగించే అవకాశం ఉన్నది. ఇక మనకి చతుర్థంలో ఉన్నటువంటి రాహు అలాగే శుక్రగ్రహంతో కలిసి ఉండడం వల్ల లాభాధిపతి చతుర్థ స్థానం, అలాగే మరి ముఖ్యంగా ఈ సమయంలో మీరు ఏదైనా ఒక పెద్ద మొత్తంలో రుణం చేయడం ద్వారా ఏదైనా ఒక గృహం కొనడం కానీ, ఒక ఖరీదైనటువంటి వాహనం కానీ కొనే అవకాశం ఉన్నది. అయితే చాలా వరకు కొన్ని అనుకోని చికాకుల్లోనూ, ఇబ్బందుల్లోనూ, ఏదో ఒక వ్యామోహంలోనూ బలహీనతకు చిక్కుకోవడం వల్ల చాలా వరకు ఈ కుటుంబ విషయాలు అలాగే వ్యక్తిగత విషయాల్లో ఒక విధమైనటువంటి దుష్కీర్తి మీకు వచ్చే అవకాశం ఉంది. మీరు రహస్యంగా దాచాలనుకున్నటువంటి విషయం వెల్లడవడం వల్ల అది కొంతవరకు మీ యొక్క పదవికి, మీ మనశ్శాంతికి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అది కొంతవరకు పెద్ద చెడ్డ వ్యవహారం కాకపోయినా కూడా మిమ్మల్ని అన్పాపులర్ చేద్దామనే ఉద్దేశంతో ఎప్పుడో జరిగిపోయిన ఇప్పుడు జరిగినట్టుగా చిత్రీకరించి మీ మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. దానికి గతంలో మీ యొక్క ప్రవర్తన, కొన్ని అలవాట్లు కూడా దానికి కారణమయ్యే అవకాశం ఉంది కాబట్టి బట్ ఏదైనా ఇది కొద్ది రోజుల పాటు మిమ్మల్ని మానసిక అశాంతికి గురి చేసే అవకాశం ఉన్నది. ముఖ్యంగా మరి కుజగ్రహ స్థితి సప్తమ స్థానంలో వక్రగమనంలో ఉండడం వల్ల చాలా వరకు ఈ సమయంలో భార్యాభర్తల మధ్య కానీ, వ్యాపార భాగస్తుల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ కొన్ని విభేదాలు వచ్చే అవకాశం ఉంది. చాలా కాలంగా కలిసి ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే ఈ సమయంలో అది సెపరేట్ అయి ఎవరి వ్యాపారాన్ని వారు చేసుకోవడం కానీ, లేదంటే అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ఆస్తి తగాదాల్లో మరి భాగాలు పంచుకోవడం కానీ, ఒకరు విడిపోవడం కానీ, ఈ విధంగా కొన్ని చికాకులు అటు భార్యాభర్తల మధ్య రావచ్చు, వ్యాపార భాగస్తుల మధ్య అన్నదమ్ములు కూడా వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఇది కొంతవరకు ప్రారంభంలో చాలా తీవ్ర స్థాయికి వెళ్ళి నెమ్మది నెమ్మదిగా దానికదే సర్దుకుపోయే అవకాశం ఉంది కాబట్టి చాలా వరకు ఏమాత్రం కంగారు పడకుండా సావధానంగా సమస్య పరిష్కరించుకోవడం మంచిది. వ్యక్తిగత ప్రతిష్టలకు పోయి అప్రతిష్ట పాలవడం కన్నా కొంతకాలాన్ని నెమ్మదిగా ముందుకు తీసుకెళ్తే ఈ గ్రహాలు మళ్ళీ మీకు అనుకూలంగా మారడం మంచిది. బట్ ఏదైనా గురువు ఆరో స్థాన సంచారం ఈ నెలలో రుజుమార్గంలోకి రావడం వల్ల కొన్ని అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సాధారణంగా మన రాశి ఫలితాలు ఫాలో అవుతున్న వారికి గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా మీరు నివసిస్తున్నటువంటి గృహం తాలూకా వాస్తు ప్రభావం కూడా చాలా వరకు ఈ మీ యొక్క నష్టాలు లాభాల మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా మీ గృహంలో వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతున్నాయి, ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదనుకున్నప్పుడు మీ గృహంలో వాయువ్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ దోషం సరి చేసుకోవడం వల్ల మరి వివాహాలు తొందరగా జరుగుతాయి. ఇక మీ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రావడం లేదు, వాళ్ళు ఊరిక ఖాళీగా కాలక్షేపం చేస్తున్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఈశాన్య భాగంలో దోషం ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈశాన్య భాగంలో దోషాన్ని సరి చేసుకోవడం వల్ల మీ యొక్క ముఖ్యంగా మగపిల్లలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆగ్నేయ దోషం అన్నది చాలా ప్రమాదకరంగా అది మొత్తం కుటుంబాన్నే స్ట్రగుల్ పెడతా ఉంటుంది. అంటే చిన్నవారు పెద్దవారిని డామినేట్ చేయడం, ముఖ్యంగా ఆ కుటుంబ యజమాని అంటే భర్త ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవడం వల్ల ధనాన్ని పాడు చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆగ్నేయ దోషం వల్ల ఆ కుటుంబంలో స్త్రీలకి అనారోగ్య సమస్యలు రావడం వల్ల భార్యాభర్తల మధ్య ఫిజికల్ అట్రాక్షన్ తగ్గుతూ ఉంటుంది. దాన్ని ఆసరాగా తీసుకొని భర్త వేరే కారణాలతో వేరే ప్రయత్నాల ద్వారా తన అవసరాలు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం అయిన తర్వాత కూడా ఆడపిల్లలు తరచూ పుట్టింట్లోనే స్టే చేసి పుట్టింటి మీద పెత్తనం చేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఇటువంటి దోషాలు ఉన్నవాళ్ళు ఆగ్నేయ దోషాన్ని కూడా సరి చేసుకోవడం మంచిది. సాధారణంగా గ్రహ దశలు జరుగుతున్నప్పుడు కొన్ని గ్రహ దశలు అంటే ముఖ్యంగా రవిదశ జరుగుతున్నప్పుడు ఆ యజమానికి ఇబ్బందులు వస్తున్నాయంటే ఖచ్చితంగా మీ ఇంట్లో తూర్పు భాగాన్ని కూడా సరి చేసుకుంటే ఆ యజమాని పలుకుబడి పెరుగుతుంది, ఇంటి మీద పెత్తనం సాధిస్తారు, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అదే శుక్ర మహాదశ జరుగుతున్నప్పుడు స్త్రీలకి అనారోగ్య సమస్యలు, ఎక్కువ ధనం ఖర్చు అవ్వడం, లగ్జరీగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి ఆగ్నేయ భాగాన్ని సరి చేసుకుంటే శుక్రదశ యోగించే అవకాశం ఉంది. బట్ ఏదైనా కేవలం మన గోచారాన్ని పట్టుకొని దాని మీదే కాకుండా మనకి జరిగే దశలు, అలాగే మనం నివసిస్తున్నటువంటి గృహం, మనకు ఉన్నటువంటి ఇతర చర స్థిరాస్తుల యొక్క ప్రభావం కూడా మానవుడి యొక్క జీవితం మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక సమస్య దీర్ఘకాలికంగా ప్రయత్నం చేసినా ఎంత ప్రయత్నం చేసినా సక్సెస్ అవటం లేనప్పుడు అటు జాతకాన్ని అటు గోచారాన్నితో పాటు మనం నివసిస్తున్నటువంటి గృహాన్ని కూడా సరి చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.